పెళ్లిళ్ళు, పండుగలు, ఇతర వేడుకల్లో ఖచ్చితంగా అమ్మాయిల చేతికుండేది మెహందీనే. ఇది లేకుంటే పండగ లేదన్నంతగా ప్రాముఖ్యత సంతరించుకుంటుంది. కొందరు మాత్రం ఈ రంగంలో మంచి అందవేసిన చేయిలా నైపుణ్యం సంపాదిస్తారు. సెలబ్రిటీ స్థాయి మెహందీ డిజైనర్లు పేరు తెచ్చుకుంటున్నారు. అలాంటి క్రేజ్ సంపాదించుకున్నారు veena nagda. ఆమె ముంబైలో ప్రముఖ మెహందీ డిజైనర్లో ఒకరిగా పేరు ప్రఖ్యాతులుగాంచారు. ఆమె వేసే మెహందీలకు పెద్ద సంఖ్యలో బాలీవుడ్, టాలీవుడ్ హీరోయిన్లు అభిమానులు. తన సృజనాత్మకతతో కూడిన కళా నైపుణ్యంతో వేల కొద్దీ అభిమానులను సంపాదించుకున్నారు వీణ. ఆమె వేసే మెహందీ డిజైన్లు అన్నీ కూడా క్లిష్టమైనవే. అదే ఆమె ప్రత్యేకత. మరొకరు అనుసరించడం కూడా కష్టమే. ప్రతి డిజైన్ను విభిన్న కళా నైపుణ్యంతో వేస్తారామె. అంతేకాదు, ఇటీవల గుజరాత్లోని జామ్నగర్లో రిలయన్స్ దిగ్గజం ముఖేష్ అంబానీ చిన్న కుమారుడు అనంత్ రాధికల వివాహ వేడుకల్లో కూడా ఆమెనే మెహందీ డిజైనర్. ముఖేష్, నీతు అంబానీలు ఆమెను పెళ్లికి ఆహ్వానించి మరీ వారి ఇంట జరిగే వివాహ వేడుకకు మెహందీ డిజైనర్గా పెట్టుకున్నారు. ఆ వేడుకకు హాజరైన అతిథులకు మెహందీలు పెట్టే బాధ్యత ఈమెదే. అయితే ఇలా డిజైన్ వేసేందుకు పెద్ద మొత్తంలో డబ్బులు ఛార్జ్ చేస్తారట. సాధారణంగా ఒక్కో డిజైన్కి చాలా డబ్బులు వెచ్చించాల్సి ఉంటుంది. సాధారణ మెహందీ ప్రారంభ డిజైన్ ఏకంగా 5,500 నుంచి మొదలవుతుందట. ముంబైలోని ప్రతి ప్రముఖుడు ఇంట జరిగే వేడుకల్లో ఆమె ఖచ్చితంగా ఉంటారు. వీణ మెహందీ డిజైన్లలో మ్యాజిక్ అలాంటిది మరి. ఇక బిగ్ షాట్స్ వెడ్డింగ్స్ వేడుకల్లో మెహందీ పెట్టింది నగ్దా. పెళ్లిళ్ళు అనే కాదు, పండుగ, కమర్షియల్ యాడ్స్ లేదంటే సినిమా షూటింగ్, ఫంక్షన్ ఏదైనా మెహందీ అనగానే సెలబ్రిటీలకు ముందుగా గుర్తొచ్చేది నగ్దానే. డెస్టినేషన్ వెడ్డింగ్ అయినా కూడా ఆమెతో మెహందీ పెట్టించుకునేందుకు ఇష్టపడతారు బాలీవుడ్ బ్యూటీలు. పెండ్లి కూతురికి మెహందీ పెట్టడమే కాకుండా nail polish, black mehndi, stone లేదా డైమండ్ మెహందీ వేయటంలో స్పెషలిస్ట్ ఈవిడ. తనకొచ్చిన ఆర్ట్ని ఇంట్రెస్టింగ్గా ఉన్న వాళ్లకు నేర్పిస్తుంది కూడా. ఇప్పటి వరకు మెహందీ డిజైనింగ్లో 50,000 మంది స్టూడెంట్స్కి ట్రైనింగ్ ఇచ్చింది. ఇక veena nagda మధ్యతరగతి కుటుంబంలో పుట్టింది. చదువు పూర్తి కాకపోవడంతో చీరలకు ఎంబ్రాయిడరీ వర్క్ చేసి డబ్బు సంపాదించడం మొదలుపెట్టింది. తరువాత మెహందీ వేయడం నేర్చుకుంది. మెహందీ డిజైన్లపై పట్టు సాధించాక పెద్ద పెద్ద పార్టీల్లో మెహందీ వేయడం ప్రారంభించింది. వీణ జీవితంలో ఇదే కీలక మలుపు. ఆ తర్వాత అంబానీ కుటుంబానికి ఆహ్వానం అందింది. ఆ తరువాత నటుడు సంజయ్ ఖాన్ కుమార్తె ఫరా ఖాన్ అలీ పెళ్లిలో మెహందీ వేసి గుర్తింపు పొందింది. అప్పుడు ఆమెను సుసానా ఖాన్ అండ్ హృతిక్ రోషన్ల వివాహానికి ఆహ్వానించారు. అక్కడ ట్వింకిల్ ఖన్నా, అక్షయ్ కుమార్లకు పెళ్లికి ఆహ్వానం అందింది. కరిష్మా కపూర్, ఫర్హా ఖాన్ ఇంకా సయ్యద్ ఖాన్ వివాహాల్లో కూడా ఆమె మెహందీ వేసింది. సోనం కపూర్ తల్లి సునీతా కపూర్ ప్రతి సంవత్సరం కర్వా చౌక్ సందర్భంగా మెహందీని వేయడానికి ఆమెను పిలుస్తారు. దాదాపు 30 ఏండ్లుగా మెహందీ ఆర్టిస్ట్గా కొనసాగుతోంది వీణ. మొత్తానికి మరోసారి అంబానీ పెళ్లి వేడుకతో వీణా పేరు మారుమోగుతోంది.